ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఎన్నో తరం కంప్యూటర్ వాడుతున్నారు? ఆప్షన్ ఏ రెండో తరం, ఆప్షన్ బి మూడో తరం, ఆప్షన్ సి నాలుగో తరం, ఆప్షన్ డి ఐదో తరం. ఆన్సర్ ఆప్షన్ సి నాలుగో తరం. యూట్యూబ్ ఏ సంవత్సరం నుండి అందుబాటులోకి వచ్చింది? ఆప్షన్ ఏ రెండు వేల ఐదు, ఆప్షన్ బి రెండు వేల ఆరు, ఆప్షన్ సి రెండు వేల ఎనిమిది, ఆప్షన్ డి రెండు వేల పది. ఆన్సర్ ఏ రెండు వేల ఐదు. భారతదేశంలో తొలి ఇంటర్నెట్ టెలిఫోను అందించిన సంస్థ ఏది? Option A Reliance, option B Vodafone, option C B S N L, option D Net four India. Option D Net four India. క్రింది వాటిలో దేనిని అనువాదకుడు అని పిలుస్తారు? Option A data representation, option B M D D O S, option C operating system, option D language processor. Option D language processor. Computer image ఫార్మెట్లో P N G పూర్తి రూపం ఏమిటి? Option A portable new graphics, option B portable neutral graphics, option C port natural graphics, option D portable network graphics. Option D portable network graphics.